హలో ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో అయితే కారపూస రెసిపీ అండి. సింపుల్గా టేస్ట్గా చాలా బాగా చేసి చూపించాను అనమాట. సో వీడియో మొత్తం చూసిన వాళ్ళైతే మీకు నచ్చితే మీరు కూడా చేయడానికైతే ప్రయత్నించండి. సో ఎలా చేశాను ఏంటి అనేది అయితే వీడియోలో చూసేద్దాము. చూస్తున్నారు కదా, వీడియోలో చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయండి. సో ఈ విధంగా మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే మనం వీడియోలోకి అయితే ఒకసారి అయితే వెళ్ళి చూసేద్దాము. ఈ విధంగా క్రిస్పీగా రావాలి అంటే ముందుగా మనమైతే పిండి పట్టించేటప్పుడే మనం పప్పును గాను బియ్యాన్ని కానీ దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. దోరగా వేయించుకుంటే బియ్యం కరకరలాడాలన్నమాట. ఆ విధంగా బియ్యాన్ని వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత లేదు అంటే ఎండ ఉన్నప్పుడు సన్లైట్ కూడా ఎండబెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఎండబెట్టుకున్న వాటిని మనం పిండి పట్టించుకొని సిద్ధం చేసుకోవాలి. అలా పట్టించుకున్నటువంటి పిండిని నేను ఇక్కడ 2 కప్పుల వరకు అయితే తీసుకున్నాను. ఈ విధంగా 2 కప్పులు తీసుకొని మనం ముందుగా అందులో ఏమున్నా లేకపోయినా కూడా ఈ విధంగా మనమైతే జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకుంటే అందులో ఇంకేమైనా ఉన్నా కూడా మనకి పిండి మర నుంచి మనకేమైనా వచ్చినా కూడా రిమూవ్ అయిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా పిండిని జల్లించుకున్న తర్వాత మరీ మెత్తగా పట్టించొద్దండి, కొంచెం కొంచెం గరుకుగా ఉండేటట్టు పిండిని పట్టించండి. సో ఈ విధంగా వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని పట్టించుకుంటే మనకు కారపూస అనేది చాలా బాగా క్రిస్పీగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వీటిలోకి ఈ విధంగా జల్లించుకున్న పిండిలోకి 1 స్పూన్ వరకు అయితే నేను రెడ్ చిల్లీ పౌడర్ తీసుకున్నానండి. 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూను టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇందులోకి నేను 2 స్పూన్లు నల్ల నువ్వులు తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు అయితే నల్ల నువ్వులు తీసుకున్నాను. సో ఈ విధంగా నల్ల నువ్వులు కూడా వేసేసుకొని గోరువెచ్చని నీటితో అయితే కలపాలండి. దానికన్నా ముందు మనం పిండిని ఒకసారి బాగా మనం వేసినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండిలో బాగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా పిండిని కలుపుకున్న తర్వాత సో మనకి ఇట్లా పిడికిల్లో పట్టుకుంటే పిండి అనేది ముద్ద అయిపోవాలన్నమాట. సో ఆ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము గోరువెచ్చని నీటిని అయితే తీసి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కారపూస ఒత్తడానికి వీలుగా మనం పిండిని అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలపండి. ఎట్ ఏ టైం నీళ్ళు పోసినామంటే పిండి మరీ ఎట్లా అంటే జారుగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి చూసుకొని నెమ్మది నెమ్మదిగా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ మనము కారపూస ఒత్తడానికి వీలుగా మెత్తగా ఉండేలా పిండిని కలుపుకోవాలి.
పిండిని మరీ గట్టిగా లేదా మరీ జారుగా ఉండకూడదండి. సో నేను వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియంగా కలుపుకోవాలి. మరీ మెత్తగా లేదా మరీ జారుడు కాకుండా ఈ విధంగా మీడియంగా కలుపుకోవాలి పిండిని. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ఆరిపోకుండా ఉండడానికి ఒక తడి క్లాత్ని కానీ లేదా ఒక బౌల్ని కానీ దాని మీద బోర్లించండి. ఈ విధంగా బోర్లించుకున్న బౌల్ని సైడ్ పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ అచ్చు అయితే తీసుకున్నానండి. మీడియం సైజు హోల్స్ ఉన్న దాన్ని అచ్చునైతే తీసుకున్నాను అనమాట. తీసుకొని మనము ఇందులోకి పిండి ఒత్తే అచ్చులోకి అయితే కొద్దిగా నూనెను కానీ లేదా కొద్దిగా ఆయిల్ని కానీ స్ప్రెడ్ చేసేసి మనం పిండి అందులో పెట్టేసి ఒత్తేయడమండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ప్లేట్ మీద కానీ లేదా వేడైనటువంటి నూనెలో కానీ గుండ్రగా సమానంగా తిప్పుతూ మనం అచ్చుతోటైతే పిండి ఒత్తుకోవచ్చు. విధంగా అచ్చును నూనెలో గుండ్రంగా తిప్పుతూ కారపూసను ఒత్తుకోవాలన్నమాట. లేదు అంటే నేను వీడియోలో చూపించిన విధంగా ఒక ప్లేట్ మీద కానీ ఒత్తుకోవచ్చు. ఈ విధంగా ఒత్తినటువంటి కారపూస ప్లేట్ని అయితే వేడైన నూనెలో అయితే వేసుకోవాలి. ఈ విధంగా కారపూస అన్ని వైపులా బంగారు రంగులోకి మారిన తర్వాత వీటిని టిష్యూ పేపర్ మీద కానీ లేదా ఏదన్నా క్లాత్ లేదా ఒక జల్లిబుట్ట లాంటి బౌల్లో కానీ వేసేసుకోవాలి. రెండు సైడ్ల కూడా బంగారు రంగు వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటేనే మనకు కారపూస అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఖరాబ్ కాకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా రెండు వైపులా సమానంగా బంగారు రంగులోకి మారిన తర్వాత వాటిని తీసేసి టిష్యూ పేపర్ లేదా ఒక జల్లిబుట్టలోకి వేసేయండి. వేసుకున్న తర్వాత ఫైనల్గా మనం అన్నీ చేసుకున్న తర్వాత వీటిని అయితే నేను వీడియోలో చూపించిన విధంగా చూపిస్తున్నానంటే చాలా క్రిస్పీగా టేస్టీగా వచ్చాయన్నమాట.
చూసారు కదా, చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఈ విధంగా మీరు కూడా చేయాలనుకుంటున్నారా? అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ అయితే మీకు అందుబాటులో ఉంటాయి మన ఛానల్లో. సో వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ప్లీజ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తుంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. చూసారు కదా, వీడియోలో చాలా క్రిస్పీగా వచ్చాయండి, టేస్ట్గా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you. Keep watching.